గోవిందా గోవిందా గోవిందా. ఎన్నిసార్లు పిలిచినా, ఎలా పిలిచినా, ఎంత చూసినా, ఎన్ని రోజులైనా తనివి తీరని లోకమిదే. ఏ జన్మ పుణ్యఫలమో, ఎంతటి అదృష్టం చేసుకున్నానో తెలియదు. ఈ జన్మలో నీ బ్రహ్మోత్సవాల్లో నీ వెంబడి నడిచే భాగ్యం, నిరంతరం నిన్ను చూస్తూ నువ్వు తిరుగాడే చోట ప్రేమ ఆనందం మాత్రమే దొరికే చోట, సాక్షాత్ బ్రహ్మదేవుడే సకల దేవతలతో నిర్వహించే ఉత్సవాల్లో మీ వాహనం వెంట నడవడం, నీ వైభోగాన్ని చూడటం, నీ కరుణామృత చూపుల కిరణాల్లో తడిసి ముద్దవడం, ఒక్కో వాహనంపై ఒక్కో అవతారంలో నీ సుందర భవ్యమైన దివ్యమంగళ స్వరూపాన్ని చూసే అదృష్టాన్ని నేనేనా పొందిందని ఎన్నిసార్లు నన్ను నేనే ప్రశ్నించుకున్నానో నాకే తెలియదు. ఏంటయ్యా వైకుంఠం అంటే ఇదేనా? ఇందుకేనా మానవ జన్మని సద్వినియోగపరచుకో వైకుంఠానికి వెళ్ళొచ్చు అనేది? ఎంత బాగుందయ్యా నీ లోకం. ఈ దేహం ఎలా వాడుతున్నానో నాకు తెలియదు, కానీ నీ వైకుంఠంలో మాత్రం ఐదు రోజులు తిరిగే భాగ్యాన్ని ఈ జన్మకు నాకు ప్రసాదించి జన్మ జన్మలకు సరిపడా తృప్తినిచ్చి పంపుతున్నావు. ఎటు చూసినా గోవిందనామ స్మరణలు, ఎటు చూసినా వేద ఘోష, ఎటు చూసినా నీ సౌందర్యం, రెప్పవేస్తే మాయమవుతావని కంటి నిండా నింపుకునే నీ దర్శనం, సుప్రభాతం మొదలు ఏకాంతం వరకు మోగే నీ గంటలు, మంగళ వాయిద్యాలు, సకల రాజ పద తురగ కిన్నెర కింపురుష నృత్య గానాలు, నిత్య మంగళహారతులు, ఎన్నింటిని వదిలి నీ ఆనంద నిలయం ఇష్టాన్ని నేనేనా పొందిందని ఎన్నిసార్లు నన్ను నేనే ప్రశ్నించుకున్నానో నాకే తెలియదు. ఏంటయ్యా వైకుంఠం అంటే ఇదేనా? ఇందుకేనా మానవ జన్మని సద్వినియోగపరచుకో వైకుంఠానికి వెళ్ళొచ్చు అనేది? ఎంత బాగుందయ్యా నీ లోకం. ఈ దేహం ఎలా వాడుతున్నానో నాకు తెలియదు, కానీ నీ వైకుంఠంలో మాత్రం ఐదు రోజులు తిరిగే భాగ్యాన్ని ఈ జన్మకు నాకు ప్రసాదించి జన్మ జన్మలకు సరిపడా తృప్తినిచ్చి పంపుతున్నావు. ఎటు చూసినా గోవిందనామ స్మరణలు, ఎటు చూసినా వేద ఘోష, ఎటు చూసినా నీ సౌందర్యం, రెప్పవేస్తే మాయమవుతావని కంటి నిండా నింపుకునే నీ దర్శనం, సుప్రభాతం మొదలు ఏకాంతం వరకు మోగే నీ గంటలు, మంగళ వాయిద్యాలు, సకల రాజ పద తురగ కిన్నెర కింపురుష నృత్య గానాలు, నిత్య మంగళహారతులు, ఎన్నింటిని వదిలి నీ ఆనంద నిలయం.